హాయ్ అండి, welcome to my channel wahvaru. ఇది నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సపోర్ట్ చేస్తారు కదూ. అలాగే నా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మీకు కూడా నా వీడియోస్ నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలండి, నా షార్ట్ వీడియోకి లైక్, షేర్, కామెంట్ ఉంటున్నాయి. బట్ నా లాంగ్ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. అప్పుడు నా వీడియోస్, నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నా ఛానల్లో daily vlogs, daily shorts, healthy tips, beauty tips, cooking vlogs, reviews, నా లైఫ్ స్టైల్, డైలీ రొటీన్, నా డైలీ అప్డేట్స్ ఉంటాయన్నమాట. సపోర్ట్ చేస్తారు కదా. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. చాయ్ పెట్టేశాను అనమాట. మా వారు కూడా కొంచెం తొందరగా వచ్చేసారు నిన్న. సో చాయ్ పెడుతున్నాను. అలిసిపోయేస్తారు కదా, ఈవినింగ్ ఒక కప్ చాయ్ తాగితే మళ్ళీ రిఫ్రెష్ అయిపోతారనమాట. నేనైనా ఇంకా ఎక్కువ పని చేసేది అలసిపోతాను, కానీ మా వారైతే ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటారండి. నేను కూడా ఆయన దగ్గరే నేర్చుకున్నాను అనమాట, ఎలా యాక్టివ్గా ఉండాలి, మనల్ని మనం ఎలా బూస్టప్ ఇచ్చుకోవాలి అట్లా అని. నేను తను టీవీ చూస్తున్నారు, ఒక చేతిలో మొబైల్. ఇంటికి వచ్చినా కూడా ఈ ఆఫీస్ కాల్స్, వాట్సాప్ మెసేజెస్ వదలవు కదా, తప్పదు కదా. సో ఈలోపు మా పెద్ద బావ గారు, మా దత్తబావ గారు, ఇంకా మేమందరం కలిసి చాయ్ తాగుతున్నామండి. ఎవ్రీడే ఈవినింగ్ అలాగే ఉంటుంది రొటీన్. ఒక్కొక్కసారి ఎవరైనా మిస్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, మా వారు క్రికెట్ ఆడుతున్నారనమాట. అంటే గల్లీలో కొంతమంది పిల్లలు, అంకుల్ వీళ్ళందరూ క్రికెట్ ఆడుకుంటారు. మా ఆయన ఇలా క్రికెట్ ఆడుతూ ఉంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందోనండి ఆయన అలా చూస్తే. ఎందుకంటే పొద్దున్నుంచి అలసిపోతారు కదా, కాసేపు రిఫ్రెష్మెంట్లా ఉంటుంది. ఇంటికి వచ్చినా కూడా ఆయన ఏమి రిలాక్స్డ్గా కూర్చోరండి, నాకు వెనకాల వెనకాల హెల్ప్ చేస్తారు. అదే కాక తనకి చాలా నీట్గా ఉండాలన్నమాట ఇల్లు. ఎంత అలసిపోయినా సరే ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, ఇల్లు నీట్గా ఉండాలి, అప్పుడే హెల్తీ అంటారు. సో ఆయన అక్కడ క్రికెట్ ఆడుతుంటే నాకైతే భలే ముచ్చటేస్తుందండి. మా ఆయన ఇలా ఆడుకుంటూ ఉంటే చూడడం నాకు ఎంత ఇష్టమో. అందులో మా ఆయన అని చెప్పడం కాదు, కానీ మా ఆయన క్రికెట్ భలే ఆడతారండి. అన్నీ సిక్స్లో కొట్టారు తెలుసా. అసలు నిజంగా ఆయనలో ఒక cricketer దాగున్నాడేమో అనిపిస్తుంది నాకు. భలే ఆడతారండి అసలు. నేనైతే నేను కూడా ఎంజాయ్ చేశాను అనమాట. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ అందరివి అరుపులు, బండి సౌండ్లు ఇవన్నీ వస్తాయని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కాకపోతే నేను కూడా అక్కడ నుంచి ఏమంటే కొట్టండి, సిక్స్ కొట్టాలి మీరు, అది కొట్టాలి మీరు, ఇది కొట్టాలి మీరు అని హడావిడి హడావిడి చేశాను. ఇంకా క్రికెట్ అయిపోయాక ఓవెన్లో రైస్ పెట్టేశానండి.
ఇంకా అలసిపోయిస్తారు కదా, ఇంకా తొందరగా అన్నం తినేద్దాము అన్నట్టుగా ఎర్లీగానే పెట్టేశాను రైస్. తర్వాత ఏమో మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ చేశానండి. అదేంటంటే టమాటా కర్రీ అనమాట. మేము దీన్ని టొమాటో కూట్ అని కూడా అంటాము. మీలో ఎవరైనా అలా అంటారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా బాగా కుదిరిందండి టేస్ట్, అందరూ ఫుల్గా కుమ్మేశారు తెలుసా అసలు. అయినా నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ నేను పర్వాలేదండి, కొంచెం వంట బాగానే చేస్తాను. సో అదండి. మీకు ఇంకా నా ఛానల్లో ఏం వీడియోస్ చూడాలందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ చెప్పేది, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? Bye bye.